హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఏం చేస్తున్నారండి అందరూ? సంక్రాంతికి సంబంధించి షాపింగ్ అంతా అయిపోయిందా? మా షాపింగ్ కూడా అయిపోయింది అంటే అయిపోయింది, లేదంటే లేదండి. అంటే పిల్లల షాపింగ్ వరకు అయిపోయిందండి. కానీ ఇంకా మా వరకు అయితే ఇంకా తీసుకోలేదు. ఎందుకంటే ఉన్నాయి బట్టలు చాలానే, ఇంకా ఎందుకులే అని చెప్పి పిల్లల వరకు షాపింగ్ అయితే అయిపోయింది. ఈ గేమ్ అయితే ఎంతమందికి గుర్తుంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే కమలా పండు తింటూ ఉన్నప్పుడు గుర్తొచ్చింది. సరే ఇలా చేసి చూపించాను పిల్లలకి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ అందరు కూడా చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో అనేది వ్లాగ్ అనేది చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో చాలా బాగుంటుంది, అలాగే రెసిపీ కూడా బాగుంటుంది. అట్ the same time ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ, వీడియో ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు కానీ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ కోసము నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి రెసిపీస్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. అలాగే ఈరోజు వచ్చి నెల్లూరులో ఎంతో స్పెషల్ అయినటువంటి బండి మీద అమ్మేటువంటి బోండాలు, అలాగే ఎర్రకారాన్ని అయితే ఈరోజు చేయబోతున్నానండి పిల్లల కోసము. చాలా రోజులు అయిపోయింది ఇవి చేసుకొని తిని. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ మాకు చెన్నైలో దొరకవండి. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఫుడ్డే కదా మనకు నచ్చుతూ ఉంటుంది. చెన్నైలో ఫుడ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, మనకి అంతగా సెట్ అవ్వదు. సో అందుకనేసి ఈరోజైతే కారకారంగా క్లైమేట్ కూడా బాగా కూల్గా చల్లగా ఉంది. సరే ఈ టైంలో మనకి పకోడా, ఇట్లాగ బోండాలు ఈ టైప్ అయితే బాగుంటాయి అని చెప్పి ఇంకా దోసపిండి అన్నీ ఉన్నాయి. ఇంకా సరేలే అని చెప్పి బోండాలకైతే వేసేసాను. బోండాల్లోకి ఏం చేద్దామా అంటే మనకి కారపొడి ఉంటుంది కదా, కారపొడి అయినా చాలా బాగుంటుంది, చట్నీ అయినా బాగుంటుంది. ఎర్రకారం అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. అందుకోసము ఎర్రకారం చేద్దాము, చాలా బాగుంటుంది, చాలా రోజులైంది తిని అని చెప్పేసి ఎర్రకారం అయితే చేస్తూ ఉన్నాను. దీనికోసం ఫస్ట్ అయితే ఒక బౌల్ని తీసుకునేసి ఆ బౌల్లో ఒక కప్ వరకు మైదా పిండిని తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా తీసుకోవాలి. యాక్చువల్గా పెరుగు ఏంటంటే పులిసిపోయింది తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది అంటారు, కానీ నా దగ్గర లేదండి. అందుకనేసి నేనైతే మామూలు పెరుగునే తీసుకున్నాను. పులిసిన దోసపిండిని అయితే యాడ్ చేసుకుంటాను. లేదు అనుకుంటే అది కూడా లేకపోతే మీరైతే కొద్దిగా సోడా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియను, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మన టేస్ట్కి తగినంత సాల్టు, ఇవన్నీ వేసుకునేసి పులిసిన దోసపిండి ఒక గరిటె వరకు వేసుకుంటున్నానండి, సరిపోతుంది. ఇది అంటే కొంచెమే ఉంది, లాస్ట్ వేస్ట్ అయిపోతుంది కదా, ఈ దోసపిండిలో కలిపేద్దాము అని అనేసి దీన్నైతే దోసపిండిలో వేసేసాను మొత్తం కూడాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకునేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పండగ పనులు ఉంటాయి కదండి, కొన్ని పనులు మనం సంక్రాంతికి ఇల్లు క్లీనింగ్ అని అదని ఇదని చేసుకుంటూ ఉంటాము.
మేమైతే ఊరికి వెళ్తున్నామండి. ఇది ఈ సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి వెళ్తాము. ఈ సంక్రాంతికి కూడా వెళ్తూ ఉన్నాము. కానీ పనులైతే ఏమీ అవ్వలేదు. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. పిండి వంటలు కూడా ఏమీ చేయలేదు. సరే మామయ్య ఉండేసి ఊరికొచ్చి చేసుకుందాము అని అనేసరికి ఇంకా ఊరెళ్ళి చేసుకుందాంలే అని చెప్పి ఇంక ఇక్కడైతే ఏం చేయలేదండి. అందుకనే కొద్దిగా టెన్షన్గా, అది కాక ఈ క్లైమేట్కి కూడా బాడీ కొద్దిగా టైర్డ్నెస్గానే ఉంటుంది. మార్నింగ్ అయితే అస్సలు లేవబుద్ధి అవ్వట్లేదు, అంత చలిగా ఉంటుంది ఇక్కడైతే. సెవెన్కి సిక్స్ థర్టీకి కూడా చీకటిగా ఉంటుందన్నమాట. ఇంకా అందువల్ల స్కూల్కి కూడా లేట్ అయిపోతూ ఉంది. పిల్లలు కూడా చకచకా లేచి కొద్దిగా ఒళ్ళు బరువుగానే ఉంటా ఉంది. కానీ తప్పదు కదా. ఇంకా సరే ఊరి ఊరు వెళ్ళిన తర్వాత పిండి వంటలు స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి ఇక్కడైతే ఏం చేయలేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకేసారి పని నా పనంతా ఒకే రోజు అయితే నేను కష్టమైపోతుందో ఏందని చెప్పి ఒకటే టెన్షన్గా ఉంది. కానీ చూడాలి ఎలా ఉంటుందో. ఊర్లో అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, పిలిస్తే పక్క వాళ్ళు, ఆ పెద్దమ్మ, పిన్నమ్మ, అత్తలు వీళ్ళంతా వస్తూ ఉంటారు. కానీ చూడాలి. పిండి అనేది చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. అంటే నాకు కొద్దిగా లూజ్ అయింది అనిపించింది. కానీ ఇంకా సరేలే మనం ఇంట్లోకే కదా అని చెప్పి నేనైతే ఇంకా వదిలేశాను. కొద్దిగా దీనికంటే కూడా కొద్దిగా గట్టిగా కలుపుకోండి. అంటే నేను ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయలేదు. కానీ మరి ఎందుకో ఆనియన్స్లో ఏమన్నా అంటే ఆనియన్స్, దోసపిండి అన్నీ వేసాం కదా, అన్నిట్లో వాటర్ ఉంది కదా, మరి ఎక్కువైంది. కొద్దిగా మైదా వేసుకుని ఉంటే సరిపోయేది. ఇంకెందుకులే చెప్పి నేను వేయలేదు. ఇప్పుడైతే దీన్ని ఒక ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఒక టూ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలు ఫోర్ థర్టీకి అలా వస్తారు. ఈలోపు నాకు ఇదైతే నానిపోతుంది చక్కగా. ఇకైతే నేను ఈలోపు ఏం చేస్తానంటే ఎర్రకారానికి అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఎర్రకారము ఎలా చేస్తారు, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఎలా చేస్తాననేది చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒక టమోటా. చాలామంది టమాటా వేయరండి, టమాటా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దా దాని తర్వాత కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కారానికి తగినన్ని ఎండుమిర్చి, అలాగే కల్లుప్పు కొంచెం, అంటే పచ్చడికి తగినంత ఉప్పు వేసుకునేసి ఇవన్నీ కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకునేసి చక్కగా బ్లెండ్ చేసేసుకోవాలి. నాకు అన్నీ ఒకేసారి వేసి రుబ్బడం అలవాటు అనమాట, అంటే గ్రైండ్ చేయడం అలవాటు అనమాట. కానీ ఈ మిక్సీ జార్లో అన్నీ ఒకేసారి పట్టవండి. అందుకనేసి ఫస్ట్ టమాటాలు, ఆనియన్స్ కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకునేస్తే ఆ తర్వాత పడతాయి ఇవన్నీ కూడాను. ఇంక అందుకని కొద్దిగా గ్రైండ్ చేసుకునేసి ఇవి కూడా ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసి దంచుకో అదే గ్రైండ్ చేసుకొని వచ్చేసాను. చూసారు కదా, మంచి కలర్ అయితే ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది అనేది తెలియటం లేదు, కానీ కలర్ అనేది చాలా రెడ్గా, అంటే మనకి ఏదైనా కూడా మిరపకాయల్లో ఉంటుందండి. కలర్ అనేది రాకపోతే కలర్ రాలేదు అని అనుకోవద్దు. మిరపకాయలు మంచివి కాకపోతే ఈ కలర్ అనేది కొద్దిగా తక్కువగానే వస్తుంది. నేనైతే మిరపకాయలు ఊర్లోనే కొనుక్కుంటానండి, ఊర్లోనే తెచ్చుకుంటాను. అంటే మా వాళ్ళు ఒక వేరే వాళ్ళు అమ్ముతూ ఉంటారనమాట, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాను. ఇయర్లీకి ఒకసారి తెచ్చుకుంటానండి. ఒక రెండు కేజీలు మూడు కేజీలు అయితే నాకు కారానికి సరిపోతాయి, అందుకని నేను అక్కడే తెచ్చుకుంటాను. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ఇట్లాంటి మందపాటి బాండీలో ఒకటి పెట్టేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఉన్నింది కొంచెం నేను బోండాల్లో వేసేసాను మర్చిపోయి. ఇంకా సరేలే అని చెప్పి, లేకపోతే పర్లేదు ఇంట్లోకే కదా అని చెప్పి కామైపోయాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి మన ఎర్రగడ్డల కారాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకునేసి చక్కగా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించామనుకోండి, మనం వేసినవన్నీ పచ్చివే కదా, సో అందుకనేసి ఈ పచ్చివన్నీ కూడాను వాసన పోయి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈలోపు దీన్నైతే బాగా కలిపేసి వేరే స్టవ్ మీదకి మార్చేసామనుకోండి, మనం బోండాలు కూడా రెడీ చేసేసుకోవచ్చు. వేరే స్టవ్ మీదకి మార్చేస్తే దాని పని ఇంకా మనం పోపు అయితే పెట్టేసాం కదా, ఇంకొక పది నిమిషాలు ఉడికితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా అది కారం అయితే అంతేనండి, ప్రొసీజరు అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టవ్ మీద మరో బాండిలు అయితే పెట్టుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి బోండాలకి. వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండించుకొని బోండాలు బాగా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి చూడండి, అప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలోకి మార్చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ అనేది కాగిందా లేదా అనేది చూద్దాము. అంతకంటే ముందు మనము బోండాలు వేసేటప్పుడు నానబెట్టాం కదా టూ అవర్స్ ముందు, ఒకసారి అయితే కలుపుకోండి. పిల్లలైతే వచ్చేసారు, ఇంకా ఏం చేయాలి అర్థం కావటం లేదు. సరే త్వరగా వేసేస్తాను అని చెప్పి సంజన వచ్చి ఆకలమ్మ ఆకలమ్మ అంటుంది, వేస్తున్నాను పాప అని చెప్పి ఇంక వచ్చి కామెడీ చేస్తే నాకు కూడా నవ్వు వచ్చేసింది. ఇంకా సరేలే అని చెప్పి బొండాలు అయితే వేసేస్తానులే పాప, ఈలోపు ఫ్రెష్ అయిపోండి అని చెప్పి టెడ్డమ్మకైతే నీళ్ళు కాగబెట్టి పోసేసాను. తనైతే స్నానానికి వెళ్ళిపోయింది. ఇంకా టే సంజుకి కాగాయి, సా టెడ్డీ చేస్తూ ఉంది కదా, ఇంకా సరే ఇద్దరు ఒకేసారి కుదరదని చెప్పేసి ఇంకా సంజు అయితే నా దగ్గర వచ్చి మాట్లాడుతూ ఉంది. ఇద్దరం మాట్లాడుకుంటూ నేను బోండాలు వేస్తూ ఉన్నాను. కొద్దిగా అయితే వేసి చూసి ఈ విధంగా మనం ఆయిల్లో వేయగానే పైకి తేలితే మనకి ఆయిల్ అనేది చక్కగా ఫ్రై హీట్ అయిపోయింది అని అర్థము. ఇప్పుడు చూసారు కదా నా పిండి ఎలా రెడీ అయిపోయిందో, కొద్దిగా లూజ్ అయిందనే చెప్పాలండి, కానీ ఓకే వేసేసాను. రౌండ్ షేప్లో రాలేదు, కానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా బోండాల షేప్లో అయితే వేసేసుకొని వెంటనే కదిలించకుండా కొద్దిసేపు అయిన తర్వాత కదిలించండి అప్పుడే, అంటే లేదంటే కింద అంటుకొని లోపలికంతా ఆయిల్ వెళ్ళిపోయి అలా ఉంటుందన్నమాట. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అన్ని పిండి వంటలు ఏమేమి చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఏం చేయనండి, అరిసెలు, లడ్లు, అలాగే మనుబులు, ఇవి మూడే చేయాలి అనుకుంటున్నాను. ఎందుకనంటే ఇక్కడ సంజు టెడ్డి మా వారు కానీ నేను కానీ పెద్దగా అవి తినమండి. ఇంక అందుకని ఏదైనా కూడా ఊర్లో వీళ్ళు వస్తూ ఉంటారు కదా అడుక్కునే వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడానికి మాత్రమే చేయాలి ఈ సంక్రాంతికి అనేది. లేదనంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది కాబట్టి కొద్దిగా అయితే అన్నీ ఎక్కువ చేయను, ఒక కిలో కిలో అయితే చేయాలనుకుంటున్నాను. వీలుంటే వీడియో అయితే తీసి పెడతానండి. బోండాలు అయితే అయిపోయినాయి, ఎర్రకారం కూడా అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే ఇచ్చేస్తాను. దానికంటే ముందు నేను తిని చెప్తాను ఎలా ఉంది అని అనేసి. ఎందుకంటే నాకు కూడా నోరు ఊరుతా ఉంది. ఎర్రకారం స్మెల్ అనేది చాలా బాగుంది. అలాగే బోండాలు ఎర్రకారం అంటే నాకు భలే ఇష్టం అసలు, భలే బాగుంటాయి అసలు. ఆ కాంబినేషనే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను నెల్లూరులో జాబ్ చేసేదాన్ని అనమాట. అప్పుడు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఈ బోండాలు తిని వచ్చేదాన్ని అనమాట. అంత బాగుండేవి. ఈ రెసిపీ నచ్చినంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీ అందరికీ కూడాను నేను చూపిస్తాను. చాలా అంటే చాలా ఉన్నాయండి, దాచుంచామంతే. అందువల్ల మీరు ముందుగానే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారంటే మనం చేసే మంచి మంచి రెసిపీస్ చాలా అంటే మీకు ఇంకా నేను డైట్ సీక్రెట్స్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయండి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. మీరు పాటిస్తే చాలా బాగుంటుంది, రిజల్ట్ అనేది బాగుంటుంది. అంటే నేను ఇన్ని రోజులు చెప్పలేదు, కానీ సరే చెప్దాము మనకు తెలిసిన సబ్జెక్టు అని అనేసి నేనైతే అనుకుంటున్నాను. చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయండి బోండాలు అసలు. నిజంగా చెప్తా ఉన్నా, షేప్ ఒకటి రాలేదు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కనుక నచ్చిందంటే తప్పకుండా లైక్ అనేది ఒక్క లైక్ ఇవ్వండి. చూడండి అసలు చాలా అంటే చాలా బాగున్నాయి బోండాలు. నేనైతే వాళ్ళకి పెట్టలేదు, వాళ్ళేమో అడుగుతా ఉన్నారు. సరే ఉండు పాప ఒక నాలుగు తినేసి ఇస్తాను అని చెప్తా ఉన్నాను. అంటే ఇంకా పిండి ఉంది. సరే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది కదా, వీడియో అంటే ముగిచ్చేసి దాని తర్వాత ఇంకొక వాయి వేద్దాంలే అని అనేసి వచ్చాను. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉండేటివి మాత్రమే వేసున్నాను. ఇంకంతేను. మీ అందరికీ తరపున నేనే తినేస్తున్నాను ఒక బైటు. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు నచ్చిందంటే మీకు కూడా నచ్చుంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.